తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా కోదండరాం రెడ్డిని, అమర్ అలీని గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా చేయాలని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కేబినెట్ లో గవర్నర్ ఫైల్ పంపించాం. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక భారతదేశంలో రాహుల్ గాంధీ పార్లమెంట్ స్థానం వాయనాడ్ విపత్తు బాధితులకు ఆర్థిక సహాయం చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించారు.
మళ్ళీ ఈ కేబినెట్లో పెద్దలు కోదండరామ్ గారిని, అదే రకంగా అమీర్ అలీ ఖాన్ గారిని ఇద్దరు పేర్లని రికమెండ్ చేస్తూ ఎమ్మెల్సీ గారికి ఎమ్మెల్సీలుగా మళ్ళీ గవర్నర్ గారికి ఫైలు రికమెండ్ చేసి పంపటం జరిగింది ఈ కేబినెట్లో. ఏదైతే విపత్తులో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు, దెబ్బతిన్న కుటుంబాలకు అనేక రకాలుగా ఆస్తి నష్టం ఇతరత్రా ఏదైతే జరిగిందో ఆ కుటుంబాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అక్కడ కావాల్సిన అవసరాలకు తగ్గట్టు అన్ని రకాలుగా, అది ఆర్థికంగా కావచ్చు, వైద్య రీత్యా కావచ్చు, విపత్తును ఎదుర్కొనే దాంట్లో మ్యాన్ పవర్ కానీ మిషనరీ కానీ ఇతరత్రా ఇతరత్రా ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో వాటన్నిటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అక్కడ చీఫ్ చీఫ్ సెక్రటరీ గారితో మిగతా ముఖ్యులతో మాట్లాడి తప్పకుండా ఈ ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తుంది అని మీ ద్వారా ఆ విపత్తులో చిక్కుకున్న ప్రతి ఒక్కరికి తెలియచేయటం జరుగుతుంది.